నమస్తే, welcome to our channel. నేను విశాలిని. మన ముందు కాంగ్రెస్ అధికార ప్రతినిధి నాగార్జున గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్, మొన్న vamsi arrest అయింది అందరికీ తెలిసిందే. సో జైలుకి మొన్న జగన్మోహన్ రెడ్డి పరామర్శించడానికి కూడా వెళ్ళారు. అయితే వెళ్ళిన తర్వాత ఒక పాపను కూడా మళ్ళీ తీసుకొని ముద్దాడి అన్ని డ్రామాలు చేస్తూ వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. దీన్ని ఎలా చూడాలి సార్?
ముందుగా నేను ఒక సామెత చెబుతాను మేడం. సామెత ఏంటంటే, దొంగ దొంగతనం చేసినందుకు అతను ఇది కావట్లేదంట, పోలీసులు లేదా దొంగను పట్టుకున్నందుకు దొంగ ఫీల్ అవుతున్నారంట. ఈ సామెత ఎందుకు చెప్పినా నేను తర్వాత చెప్తాను, మనం వచ్చేద్దాం.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, షర్మిలమ్మ కానీ, అప్పుడు వైఎస్ఆర్ గారు కానీ, లేదా లోకేష్ గారు, Pawan Kalyan ఎవరైనా సరే రాజకీయ ప్రస్థానంలో అలా వెళ్తూ ఉంటే ఫ్యాన్స్ ఉండటం కామనే. అది చిన్నపిల్లల్లో ఉండొచ్చు, పెద్ద పిల్లల్లో ఉండొచ్చు, ఎవరు దాని నుంచి ఉండొచ్చు. చిన్నపిల్లల్ని నాయకులు తీసుకోవడం కానీ, ముద్దు పెట్టడం కానీ, ప్రేమగా మాట్లాడటం కానీ, ఆప్యాయతంగా ఏం చదువుతున్నామ్మా ఏంటమ్మా అని అడగటం కానీ, ఇంతవరకు ఏ పార్టీకి ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేదు, తప్పు లేదు. దాన్ని మనం ఎప్పుడూ ఇది చేయాల్సిన అవసరంలా. ఆ తర్వాత జరిగిన పరిణామాల్ని మనం ఒక్కసారి ఆలోచించాలి. ఇప్పుడు మీరు చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారి కేసులో చూస్తే అంతవరకు ఆయన దగ్గర తీసుకున్నారు, ముద్దాడాడు, అయిపోయింది. ఆ పాపకు ప్రేమ ఉంది వెళ్ళాడా, లేదా వాళ్ళ మేనమామ తీసుకొస్తే వెళ్ళాడా తర్వాత సంగతి. అంతవరకు ప్రేమ ఉంది, అయిపోయింది, క్లియర్. ఆ తర్వాత సాక్షి మీడియా ఆ పాప ఇంటికి వెళ్ళి ఆ పాప ముందు మైక్ పెట్టి కొన్ని క్వశ్చన్లు అడగటం, ఆ పాప చేత కొన్ని ఆన్సర్లు చెప్పించడం, ఆ పాప అయిపోయిన తర్వాత ఆ పాప యొక్క చెల్లి దగ్గర పసిబిడ్డ దగ్గరికి వెళ్ళి అడగటం, ఇవి ఈ నాటకాలు చూస్తుంటే ప్రజలు ఒక్కసారి ఆలోచనలు ఇచ్చడం స్టార్ట్ చేశారు. వీళ్ళు ఏమంటున్నారు, వైసీపీ వాదన మొదట ఆ వాదన విందామండి. వాళ్ళు ఏమంటున్నారంటే, పాప చదువుకోవటానికి అమ్మ ఒడి రాలేదు, సో స్కూల్ ఫీజు కట్టలేకపోతుంది. వాళ్ళ నాన్న కూడా అన్నాడు ఇదన్నమాట, అందుకని ఒక వారం రోజులు స్కూల్కి కట్టలేదు అని ముచ్చట్లు చెప్తున్నారు. సరే, ఆ వర్షంలోనే మనం మాట్లాడకుండా వెళ్దాం. మొదటి పాయింట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు నాడు నేడు అని చెప్పేసి చాలా బీభత్సంగా పబ్లిసిటీ చేసుకున్నారు. స్కూళ్ళు కనీ విని ఎరగా మేము కట్టాము, ఇంకా మా యొక్క హయాంలోనే మేము ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ డెవలప్ చేసాం అని చెప్పి I think నాకు బాగా గుర్తు, ఆయన సీఎంగా ఉన్నప్పుడు స్కూల్కి సంబంధించిన ఒక కొంతమంది పిల్లల్ని తీసుకొచ్చి ఆయనతో మాట్లాడిపించారు, ఇంగ్లీష్ బాగా మాట్లాడిచ్చారు, ఇది మా ఎడ్యుకేషన్ ఇదే మాకు చెప్పారు కదా. సరే, వీళ్ళ వైసీపీ వర్షన్ చూద్దామండి, కాంగ్రెస్ వర్షను, Janasena వర్షం, ఇంకో వర్షన్ నేను మాట్లాడను, వైసీపీ వర్షనే మనం చూద్దామండి. ఆ పాప దగ్గర వాళ్ళ తండ్రి దగ్గర నిజంగా డబ్బులు లేకపోతే మీరు నాడు నేడు విధానంలో స్కూల్ ఇంత బాగా డెవలప్ చేశారని చెప్పుకున్నారు కదా, మరి ఆ పాప ఆ స్కూల్కి వెళ్ళవచ్చు కదా, ఆ స్కూల్లో చదువుకోవచ్చు కదా, మరి ఎందుకు చదువుకోలేదు? ఆ స్కూల్లో చదువుకోకుండా ఆ స్కూల్కి వెళ్ళకుండా వేరే స్కూలు కాన్వెంట్ ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిందంటే పాయింట్ నెంబర్ వన్, ఆ రోజు మీరు జనాలకి ముచ్చట్లు చెప్పారు, మభ్యపెట్టారు, మాయ చేశారు, నాడు నేడు అనేది బోగస్ అని వీళ్ళు ఒప్పుకున్నట్టే కదా, పాయింట్ నెంబర్ వన్ కదా. పాయింట్ నెంబర్ టూ చూద్దాం మేడం.
నిజంగానే డబ్బులు లేకపోతే డబ్బులు అడగడానికి వెళ్ళారని చెప్తున్నారు సాక్షి వాళ్ళు కానీ, లేదంటే బ్లూ పేటిఎం బ్యాచ్ కానీ అంటున్నారు. సరే, ఫస్ట్ ఎవరైనా సరే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళరు మేడం. ఎందుకంటే నేను క్షేత్రస్థాయిలో ఉంటాను కాబట్టి మొదట ఏం చేస్తారంటే ఆ లోకల్ ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఎవరు, ఓడిపోయిన ఎవరు, ఆ యొక్క వైసీపీ ఆ ఏరియా ఇన్ఛార్జ్ ఎవరో అతని దగ్గరికి వెళ్తారు. వెళ్ళేటప్పుడు ఒక అప్లికేషన్ పెట్టుకో, తల్లిదండ్రులు వాళ్ళ మేనమావో తెలిసిన రాజకీయ నాయకుని తీసుకెళ్ళి, సార్ ఇతను ఈ పాప మన వైఎస్ఆర్ యొక్క అభిమానం, లేదంటే మన వైసీపీ పార్టీకి సంబంధించిన ఫ్యామిలీ సార్, చాలా పూరు, మీరు కొంచెం హెల్ప్ చేయండి సార్ అని చెప్పి చేయొచ్చు కదా. అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళారా? వెళ్తే మరి ఆయన ఫీజు ఇచ్చాడా ఇవ్వలేదా? అంటే పదివేలు కూడా ఇవ్వలేని స్థితిలో ఆ ఇన్ఛార్జ్ ఉన్నాడా? నిజంగా స్కూల్ బాగాలేదు కాబట్టి వేరే స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకున్నప్పుడు పేరెంట్స్ ఆల్టర్నేట్గా ఏం చూస్తారు? సంవత్సరానికి ఒక ఇరవై వేలు ఉన్న ఫీజు, ముప్పై వేలు ఉన్న దాంట్లో, పదిహేను ఉన్న దాంట్లో చేస్తారు. లక్ష లక్షన్నర దాంట్లో ఉన్న దాంట్లో ఎవరైనా జాయిన్ చేస్తారు? ఇద్దరు పిల్లల్ని జాయిన్ చేశారు. వీళ్ళంటే రవీంద్ర భారత్ అని చెప్పి నేను విన్నాను, లక్ష రెండు లక్షల ఫీజు ఉంటుంది, ఇద్దరు కలిపి రెండు లక్షల ఫీజు ఉంటుంది కదా. అంత పెద్ద దాంట్లో ఏమన్నా ఎవరైనా జాయిన్ చేస్తారా? సరే పోను, ఆ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళారు, ఆ ఎమ్మెల్యే ఆర్థిక సాయం చేయలేకపోయాడు అనుకో, రైట్ క్లియర్. ఎవరి దగ్గరికి వచ్చారు ఇప్పుడు మీరు? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చారు. వాళ్ళ మేనమామ ఎత్తుకున్నాడు. కనీసం వాళ్ళ మేనమామకి ఇంగిత జ్ఞానం ఉందా? నిన్నగాక మొన్న అల్లు అర్జున్ ఇష్యూ మీద స్టాంపింగ్ జరిగి పసిబిడ్డ చనిపోయి ఎన్ని రోజులు అవుతుంది? పట్టుమని ఒక పది నెలలు కూడా కాల, మూడు నాలుగు నెలలు అవుతుంది. ఎంత రాద్ధాంతమైంది మనం చూసాం కదా. ఆ జగన్మోహన్ రెడ్డి గారు రాక రాక తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఫస్ట్ టైం వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? జైలుకి వచ్చాడు. అసలు జైలుకి చిన్న పిల్లల్ని తీసుకురావచ్చా రాకూడదని కనీసం ఇంగిత జ్ఞానం ఈ సన్నాసికి ఉందా? ఈ సన్నాసి జైలు దగ్గర చిన్న పిల్లల్ని తీసుకురావచ్చా? నిజంగా ఆర్థికంగా బాగాలేకపోతే నువ్వు ఎక్కడ తీసుకెళ్ళాలి? ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేనే కదా, ప్రజాప్రతి ఇంకొక ప్రతిపక్ష నేత కూడా కూడా కాదు కదా. ఆయన తాడేపల్లి ప్యాలెస్లో ఖాళీగా ఉంటాడు కదా. ఆడికి వెళ్ళి ఎక్కడ నీకు కోతపేట దూరం లేక ఆటోకి ముప్పై రూపాయలు అరవై రూపాయలు ఇస్తే ఆటో డ్రాప్ చేస్తారు కదా. వెళ్ళి సార్ మీ అపాయింట్మెంట్ కావాలో, నీకు తాకుంది కదా, రెడ్డి అని తాకుంది కదా, నువ్వు వెళ్ళి సార్ ఏమో కొంచెం పూర్ ఫ్యామిలీ, మీరు కొంచెం పసిబిడ్డ బాగా చదువుకుంటుంది, మంచి ర్యాంకరు, మీరు హెల్ప్ చేయండి అక్కడ అడగవచ్చు కదా. నువ్వు ఎక్కడ తీసుకొచ్చి ఎక్కడ అడిగావు? ఎక్కడ ఎక్కడ జైలు దగ్గర నువ్వు అడిగేది. సరే జైలు దగ్గర నువ్వు ఫీజు కోసం వచ్చినావంటే జనరల్గా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నా కానీ, లేదంటే Pawan Kalyan గారు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి ఉన్నా కానీ, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నా కానీ, ఒక ముఖ్యమంత్రి దగ్గరికి ఒక ఓటర్ కానీ ఒక ప్రజలు కానీ వాళ్ళ ప్రాబ్లం చెప్పుకోవడానికి వచ్చినప్పుడు ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్లో వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ రాసి, సార్ నా పేరు ఇది, నేను ఒక ఓటర్ను లేదా సామాన్యులో, నేను మీ పార్టీ కార్యకర్తను, సో నా ఫోన్ నెంబర్ ఇది, నా డీటెయిల్స్, నాకు ఈ ప్రాబ్లం ఉంది సార్, దయచేసి మాకు ఏదో ఒక ఆర్థికంగా సహాయం చేయండి సార్ అని చెప్పి ఒక రిప్రజెంటేషన్ తీసుకెళ్ళాలి కదా. మరి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళినప్పుడు మరి ఆ పాప చేతిలో కానీ ఆ వాళ్ళ మేనమావ చేతిలో రిప్రజెంటేషన్ ఏది మేడం?
రిప్రజెంటేషన్ ఉందా? లేదు. సరే, రిప్రజెంటేషన్ మర్చిపోయిందో లేదా పేపర్ నలిగిందో అయిపోయింది. మరి పాప జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పాప ఏం చెప్పాలి? సార్ నేను మీ దగ్గరకు వచ్చింది ఈ కారణంతో వచ్చాను, నాకు మీరు మీరు ఇంతకుముందు డబ్బులు ఏదో పది పదిహేను వేలు వేశారు కదా, ఇప్పుడు గవర్నమెంట్ వేయలేదు సార్, కనీసం మీరు ఆర్థికంగా మాకు సాయం చేయండి సార్ అని అడగాలి కదా. అడిగిన విజువల్స్ అక్కడ ఉన్నాయా? సరే, ఆ పాప పసిబిడ్డ, చెప్పలేకపోయింది, మర్చిపోయింది అనుకుందాం. మేనమామ దున్నపోతులా ఉన్నాడు కదా, ఎత్తుకొని తీసుకెళ్ళాడు కదా, మరి అతను మాట్లాడాలి కదా, సార్ ఈ పాప దీనికోసం వచ్చింది సార్, మీరు కొంచెం సాయం చేయండి, మన బాగా చదువుకుంటుంది, చదువులో ముందుకెళ్ళింది సార్ అని చెప్పి మరి అతను అడగాలిగా. మరి అతను అడిగాడా? అంటే ఒక ఇంటర్ప్రిటేషన్ చూడండి ఎన్ని రకాలు వస్తున్నాయో చూడండి సార్, చూడండి మేడం. ఇంకా పోతే ఆ పాప ఏడుస్తూ వెళ్ళింది, రైట్. ఆ పాప కష్టాలు ఉన్నాయని మనం కాసేపు అనుకుందాం, నేను చూడలేదు, కష్టాలు ఉన్నాయి అనుకుందాం. వాళ్ళ మేనమామ ఏం చేస్తున్నాడు అక్కడ? సైకోలాగా నవ్వుతూ ఉన్నాడు. ఆ పక్క నాగార్జున యాదవ్ ఉన్నాడు, వాడు ఎలా నవ్వుతున్నాడు? వాడు సైకోలాగా నవ్వుతున్నాడు. పాప నిజంగా కష్టాలు ఉంటే ఎవరైనా అలా నవ్వుతారా? మీరు కానీ మేము కానీ మన దూరం నుంచి తెలియని పాపే కష్టాల్లో ఉంది, చదువుకోలేకపోతుందంటే మనం ఎంత ఇదవుతాం. మరి వాళ్ళు ఎలా నవ్వుతున్నారు అక్కడ? మీరు విజువల్ చూస్తే ఎంత ఇదిగా నవ్వుతున్నారు అంటే కావాలని పక్కా ప్లాన్గా కావాలని క్రియేట్ చేసింది మేడం. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే అప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఒక కెమెరా ఉంది. ఆ ఆ వలయానికి రాంగ్లోనే అక్కడ రాంగ్లోనే త్రీ సిక్స్టీ యాంగిల్స్లో కెమెరా ఎలా ఎక్కడి నుంచి వచ్చాయి, హెచ్డి ప్రింట్ ఎలా వచ్చాయి అంటే అక్కడ పాప ఆగిద్ది, జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావాలి, ఆ పాపను ఎత్తుకుని కాసేపు ముద్దాడాలి, ప్రేమగా దగ్గర తీయాలి. ఆ పాప ఎమోషనల్గా మీరు లేకపోతే మేము అసలు చదవట్లేదు, అసలు మీరు లేకపోతే అసలు ఏపీలో చదివే లేదు, ఆ స్కూల్ మొత్తం మూసేశాయి, టీచర్లు క్లాసులు కూడా చెప్పట్లేదు అన్న బిల్డప్ ఇవ్వాలని చెప్పి ఐకా ఐప్యాక్ ప్లాన్ చేసి ఆ పాపను బలి అయింది మేడం. ఆ పాపను బలి చేశారు. ఇప్పుడు ఇందా నేను సామెత చెప్పాను, ఏది? దొంగ దొంగతనం చేసినందుకు బాధ లేదంట, దొంగతనం చేసినట్టు పట్టుకోవడం వల్ల వాడు దొంగ బాధపడ్డాడంట. అలాగే ఈ సైకోలు పసిబిడ్డను తీసుకొచ్చి ఇలా చెప్పించడం తప్పులేదు వీళ్ళకి.
లేదు.
ఇలా మేము ప్రజల ముందు ఇది కావాలని ప్రీ ప్లాన్గా చేశారని చెప్పి ప్రూవ్ చేస్తుంటే వీళ్ళు బాధపడుతున్నారు, చైల్డ్ అబ్యూజ్ అంటున్నారు. చేసిన తప్పులు మొత్తం వీళ్ళు వీళ్ళు మమ్మల్ని అని లేదంటే ఇంకా టీడీపీలోనో Janasena లో అంటే ఉపయోగం ఏముంది మేడం? క్లారిటీగా క్లియర్ కనపడుతుంది కదా, ఐప్యాక్ కూడా ప్లాన్ చేసింది, అర్థమవుతుంది కదా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఇది కొత్త కాదు మేడం. రెండు వేల పంతొమ్మిది ముందు కూడా చాలామంది స్టూడెంట్స్ సభలు పెట్టించాడు. ఏం చెప్పాడు? ఏన్నా మేము కట్టలేమా రాజధాని అని చెప్పి ఒక పాప చేతి చెప్పించాడు స్టూడెంట్తో. మాకు అవకాశం ఇవ్వచ్చు కదా, చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ దగ్గర తీసుకొచ్చి వాళ్ళ ఇంజనీరింగ్ చేత కట్టించేదాన్ని, మేము ఇంజనీరింగ్ చదువుకున్నాం కదా, మాకు ఒక అవకాశం ఇస్తే మేము రాజధాని కడతాంగా అంటే ఈయన తల్లి నేను అవకాశం ఇస్తా, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజధాని కట్టడానికి మీకు అవకాశం ఇస్తా అని చెప్పి ఏం చెప్పుకున్నాడు. మాట్లాడిన పాప ఆడికి వెళ్ళింది, ఈయన కట్టిన రాజధాని ఏది?
అంటే అప్పుడు ప్రజలు మోసపోయారు కదా, మళ్ళీ ఇప్పుడు రిపీట్ చేద్దాం, ప్రజలు మోసపోతారు, మనం మళ్ళీ కరుణామయలాగా మళ్ళీ మనం ఇది కావచ్చు అనుకుంటున్నాడు.
రిపీట్ చేద్దాం, ప్రజలు మోసపోతారు.
ఈయన ఇలాంటివి చేసుకుంటా పోవాలి, మా కాంగ్రెస్ పార్టీ ఇలాంటివన్నీ బయట పెట్టాలి, ప్రజలకి నిజస్వరూపంగా తెలిసిపోయింది. ఆరో ఎలక్షన్ ముందు మా షర్మిలమ్మ చెప్పింది, విజయమ్మ చెప్పింది. సో ఈయన ఇంకా చేసుకుంటే ప్రజల కళ్ళకి గట్టినట్టు కనపడితే ఆ పార్టీ ఈయన రన్ చేయలేడు. ఆటోమేటిక్ కార్యకర్తలు మొత్తం వైసీపీ నుంచి కాంగ్రెస్కి వస్తారు, మా పార్టీ బలపడుతుంది. ఆయన అలాంటి ఏ చేయాలి, మేము బాగుపడాలి మేడం. ఇంకోటి ఇక్కడ ఇంకొక విషయం మేడం, జగన్మోహన్ రెడ్డి గారికి మేనగోళ్ళలో మేనమామ, మేనగోళ్ళలో మేనగోళ్ళు అంటే ఎవరు వస్తారు? మా షర్మిలమ్మకున్న ఇద్దరు పిల్లలు,
ఇద్దరు పిల్లలు వస్తారు, కూతురు కొడుకు.
వాళ్ళ ఆస్తే జగన్మోహన్ రెడ్డి లాక్కున్నాడు.
అవును,
అంటే ఎంత సైకోనో చూడండి. అలాగే ఆ తీసుకొచ్చిన ఎవరైతే వాళ్ళ మేనమామ ఉన్నాడో సేమ్ పాప మేనగోళ్ళే కదా, అంత ఎండకి తీసుకురావచ్చా, జైలు దగ్గర తీసుకురావచ్చా? ఎంత అభిమానం కొన్ని కొన్ని మనం చేయకూడదు, తప్పు కదా.
చేయకూడదు, తప్పు వాడు.
మరి నువ్వు ఎలా తీసుకొచ్చావు అంటే నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొందడానికి, ఐప్యాక్ ఇచ్చిన స్క్రిప్ట్ నువ్వు అమలుపరచడానికి, నువ్వు రాజకీయంగా ఎదగ ఎదగటానికి, ఆయన కళ్ళలో పట్టడానికి ఏం చేయాలో తెలియదు. నువ్వు పసిపెట్టిన ముందు పెట్టి నువ్వు రాజకీయం చేసుకుని సన్నాసి నువ్వు. ఇంకా అంటే రాజు ఎలాంటోడో ప్రజలు కూడా వాళ్ళ దగ్గర ఉన్న శిష్యులు కూడా అలాంటి వాళ్ళే కదా. ఆయన మేనగోళ్ళ మేనగోళ్ళకి ఏం చేయకుండా ఆస్తి మొత్తం లాగేసుకున్నాడు. ఇక్కడ ఈ పసిబిడ్డని పణంగా పెట్టి ఇతను రాజకీయం వాడుతున్నారు. అంటే చూడండి వైసీపీలో ఎలాంటి సైకోలు ఉన్నారో అసలు ప్రజలు కూడా అబ్జర్వ్ చేసుకోవాలి ఈరోజు.
Thank you sir.